కృపగల దేవుని ప్రశస్త నామములో ప్రభు దీవెనలు మెండుగా మీకును మీ కుటుంబంలో ప్రతి వారికి కలుగునుగాక. ఈ రోజున పరిశ పరిశుద్ధ సన్నిధానంలో, దేవుని సన్నిధానంలో మనము అనేకుల కొరకు చాలా సంఘాలు ఎడారిగాను, ద్రాక్ష చెట్లు లేనటువంటి పొలముగాను, నీళ్లు లేనటువంటి పొలాలుగాను ఉంటున్నారు. వారి కొరకు ప్రార్థిస్తాం. మహిమగల మా తండ్రి, కృపగల మా యేసయ్య, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రములు. తండ్రి, ఎంతోమంది జీవితాలలో ఎడారి జీవితము, ముళ్ళ లాంటి జీవితాలు కలిగి జీవిస్తున్నారు. వారు బ్రతుకు కాలము కొద్దిదైనా తండ్రి, వారు మహోన్నతుడైన దేవుని సన్నిధానంలో చిగురించు వారి వలె, నీటి బుగ్గలు కలిగిన వారి వలె బ్రతుకుటకు కృపదయచేయమని ప్రార్థిస్తున్నాను. చాలామంది విశ్వాసులు, చాలా సంఘాలు ఇలాగే ఉంటున్నాయి ప్రభా. దయచేసి ప్రతి కుటుంబము నా తండ్రి నీటి ఊట ఉబికేటటువంటి వారిని గాను ప్రతి కుటుంబాన్ని, సంఘాన్ని ద్రాక్ష చెట్లు ఫలములు కలిగినటువంటి వారిని గాను మీరు చేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది ప్రభా ఈ రోజుల్లో మీకు దూరస్తులై జీవిస్తూ వారి జీవితాలు ఎడారిగా మారిపోయాయి తండ్రి. ఎక్కడ కూడా నీటి బుగ్గ వారిలో కనిపించడం లేదు, ఆత్మీయత కనిపించడం లేదు. ఆ బిడ్డలందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. జనవరి మాసం పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఒకటవ తారీఖు. ప్రియులారా, సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. వారు మోయాబు మైదానములో బెత్తేషిమోతు మొదలుకొని ఆబేలు షిత్తీము వరకు యోర్దాను దగ్గర దిగిరి అని వాక్యంలో చెప్పబడింది. యెరికో యొద్ద అనగా యోర్దానుకు సమీపమైన మోయాబు మైదానములో యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చాడు, నీవు ఇశ్రాయేలీయులతో ఈ రీతిగా అనుము, మీరు యోర్దానును దాటి కనాను దేశమును చేరిన తరువాత ఆ దేశ నివాసులందరినీ కూడా మీ ఎదుట నుండి వెళ్ళగొట్టి వారిని వారి సమస్త ప్రతిమలను నాశనం చేసి, వారి పోత విగ్రహములన్నింటినీ నశింపచేసి, వారి ఉన్నత స్థలములన్నింటినీ పాడు చేసి ఆ దేశమును స్వాధీనపరుచుకొని దానిలో నివసించాలి అని ప్రభుల వారు మోషేకి చెప్పారు. ఈ రోజున ఆ విషయాలు ధ్యానించుటకు మహా ఉన్నతుడైన దేవుని సన్నిధానంలో మనము భక్తితో వాక్యాన్ని విందాం. వారు మోయాబు మైదానములలో బెత్యేషిమోతు మొదలుకొని ఆబేలు షిత్తీము వరకు యోర్దాను దగ్గర దిగారు అని వాక్యం సెలవిస్తుంది. ఈ స్థలంలో చెప్పబడిన మాట మోయాబు మైదానములలో అని, యోర్దాను దగ్గర దిగిరి అని, మధ్యలో బెత్తేషిమోతు ఆబేలు షిత్తీము వరకు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, మోయాబీయులు గురించి చెప్పాను, యోర్దాను గురించి కూడా చెప్పాను. అయితే బెత్యేషిమోతు అనే మాటకు అర్థం ఏమిటంటే ఎడారి ప్రాంతము అని అర్థం. ఎడారిలో ఇసుక ఉంటుంది, ఎడారి ప్రాంతంలో నీరు ఉండదు. ఎడారి ప్రాంతము వాతావరణానికి తగినట్టుగా ఆ ఇసుక మారిపోతూ ఉంటుంది. ఇసుకకున్న ఇంకొక గుణం ఏమిటంటే, ఇసుకలో మన వర్షం కురిసినప్పుడు అది ఇసుక పీల్చి వేసుకుంటూ ఉంటుంది. మనము బాగా తెలుసు ప్రియులర, కాలువకు గట్టుంటుంది, చెరువుకు కట్ట ఉంటుంది, నదికి ఆనకట్ట ఉంటుంది, సముద్రానికి సరిహద్దుగా దేవుడు ఇసుకను పెట్టాడు. సముద్రంలో అలలు పొంగి పొంగి ఆ గట్టు మీద పడుతూ ఉంటాయి. అది ఇసుక గనుక ఎంత పెద్ద పొంగు వచ్చినా ఆ నీటిని ఇసుక పీల్చి తిరిగి కింద నుండి లోపలికి పంపేస్తూ ఉంటాయి. ప్రియులరా, నదికి ఆనకట్ట, చెరువుకు కట్ట, కాలువకు గట్టు, సముద్రానికి ఇసుకని దేవుడు సరిహద్దుగా పెట్టాడు. ఈ రోజున ప్రభు బిడ్డలు ఆలోచించవలసిన విషయం, దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మోయాబు మైదానములలో బెత్యేషిమోతు మొదలుకొని, అంటే వారు ఎడారి ప్రాంతంలో ప్రారంభమయ్యారు.
ఇశ్రాయేలీయులు ఎక్కడ దిగారు అంటే బెత్తేషి మోతు అని చెప్పచ్చు. ఎడారి ప్రాంతాలలో. ఎడారి యొక్క పరిస్థితి మీతో చెప్పాను. ఎడారిలో చెట్టు, చేమ, పుట్ట, గుట్ట ఇలాంటివి కనిపించదు. ఇసుక మాత్రమే ఉంటుంది. ప్రియులారా, రెండవది, ఎడారిలో ఎక్కడ కూడా నీళ్లు కనిపించవు. వారు దిగిన స్థలం నీరు లేని స్థలం. అనగా నీరు అంటే ఆత్మీయముగా వాక్యము, పరిశుద్ధాత్మ లేని స్థలమని దాని అర్థం. మూడవది, ఆ ఇసుక వాతావరణానికి తగినట్టుగా మారిపోతూ ఉంటుంది. ఆ ఎడారిలో ఎండ కాస్తే వేడెక్కిపోతూ ఉంటుంది ఇసుక. రాత్రిపూట వెంటనే చల్లగా మారిపోతూ ఉంటుంది. అంటే దాని అర్థం ఇజ్రాయేలీలు దిగిన చోటు నీరు లేని చోటు. ఈ రోజున చాలా సంఘాలు కూడా నీరు లేని స్థలాలలో ఉండిపోయాయి. వాక్యము లేని, పరిశుద్ధాత్మ లేని స్థలాలుగా సంఘాలు ఉన్నాయి. ప్రతి సంఘంలో కూడా వాక్యం ఉండాలి. ప్రతి సంఘంలో కూడా పరిశుద్ధాత్మ ఉండాలి. ఈ రెండిటి చేత సంఘము నడిపించబడుతూ ఉండాలి. వాక్యము మన జీవితంలో గొప్ప కార్యాలను చేస్తుంది. ప్రభుల వారు చెప్పారు, నా వాక్కును పంపి వారు పడి ఉన్న గుంటలో నుండి పైకి లేపుదనని, వారిని బాగు చేయుదునని. వాక్యము ఒక వ్యక్తిని పడి పడిన స్థితి నుండి పైకి లేపుతుంది. వాక్యం ఒక వ్యక్తిని చెడిన స్థితి నుండి బాగు చేస్తుంది. ఈ రోజున సంఘం వాక్యంలో అంటే నీరు కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ సంఘంలో ఉంటే ఆ పరిశుద్ధాత్మ సంఘాన్ని సర్వసత్యంలోకి నడిపిస్తుంది, పరలోకం వైపు. పరిశుద్ధాత్మ సంఘంలో ఉంటే క్రీస్తు అనే పెళ్లి కుమారుడికి పెళ్లి కుమార్తెగా సిద్ధపరుస్తూ ఉంటుంది. ఈ రోజున వాక్యము, పరిశుద్ధాత్మ సంఘమునకి ఎంత అవసరమో, అంటే ఒక విశ్వాసికి ఎంత అవసరం అనేది మీకు అర్థమయ్యాది. అయితే ఇజ్రాయేలీలు వారు బెత్తేషిమోతులో అంటే ఎడారిలో దిగారు అనని. ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలకు నా మనవి, మీ సంఘం, మీరు వెళుతున్న సహవాసం ఎలాగుంది? ప్రియులరా, బెత్తేషిమోతులాగా ఎడారి ప్రాంతంలాగా ఉందా?
వాక్యానుసారంగా జీవించే బిడ్డలు సంఘంలో ఉన్నారా? పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్న బిడ్డలు సంఘంలో ఉన్నారా? ఆలోచన చేయండి. ఆ రీతిగా లేదంటే మనం కూడా ఎడారిలో ఉన్నట్టే. రెండవది, ఆబేలు షిత్తీము అని వాక్యం సెలవిస్తుంది. ఆబేలు షిత్తీము అంటే ఆబేలు షిత్తీము అన్న తుమ్మ చెట్లు గల ప్రదేశము అని అర్థం. ప్రియులారా, తుమ్మ చెట్లు వాస్తవానికి నిరుపయోగమైన చెట్లే. ఆబేలు షిత్తీములో ఉన్న ప్రతి చెట్టు కూడా ప్రయోజనం లేనిదే. అయితే ఆ తుమ్మ చెట్టు కింద నీడ కానీ, తుమ్మ చెట్ల ఆకులు తినడం కానీ, తుమ్మ చెట్ల కాయలు తినడం కానీ ఏమీ లేదు. తుమ్మ చెట్లలో ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళు ప్రతి మనిషికి అపాయమే. ఆ ముళ్ళు గుచ్చుకున్న తర్వాత ప్రతి వ్యక్తి ఇబ్బంది పడాలి. ఈ రోజున చాలా సంఘాలు ఉపయోగం లేనివిగా కనిపిస్తూ ఉన్నాయి. ముళ్ళు గల ప్రదేశంగా, ముళ్ళున్న చెట్లలాగా సంఘాలలో ప్రతి వ్యక్తి కూడా ఇతరులను బాధపరిచే వ్యక్తిగా, ఇతరులకు ఇబ్బంది కలిగించే వ్యక్తిగా ఉన్నారు. సంఘంలో నీడనిచ్చేవారుగా, కాపు కాసి అనేక మంది ఆకలి తీర్చే రీతిగా సంఘంలో ప్రతి విశ్వాసి ఉండాలి. అవి ఏవి కూడా కనిపించడం లేదు. ప్రతి విశ్వాసి కూడా తుమ్మ చెట్లులాగా నీడలేక, ఆ స్థలంలో పళ్ళు లేక, దాని క్రిందికి వెళ్ళిన ప్రతి వారికి ముళ్ళు తగిలి బాధ కలిగించే రీతిగా చాలామంది విశ్వాసులు ఉన్నారు. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ఆలోచించాలి. మీ ఆత్మీయ అనుభవం ఆ రీతిగా ఉండకూడదు. మీ ఆత్మీయ అనుభవం ఇతరులకు నీడనివ్వాలి, ఇతరుల ఆత్మీయ ఆకలి తీర్చాలి, ఇతరులను ఆదరించాలి, ధైర్యపరచాలి, ఇతరులకు క్షేమం కలిగేటట్టుగా మనం చూడాలి. ఆ శ్రేష్టమైన జీవితం మనం కలిగి ఉంటే దేవుడు సంతోషిస్తాడు. అయితే ఇశ్రాయేలీలు ఆబేలు షిత్తీము వరకు, తుమ్మ చెట్లు గల ప్రదేశం వరకు వారు యొర్దాను దగ్గర దిగారని, ఎడారి అనుభవము, తుమ్మ చెట్లున్న అనుభవంలో వారు దిగారు.
ఈ రోజున మనము కూడా ఆత్మీయ ప్రయాణంలో ఎక్కడ దిగుతున్నాము? నీరు లేని స్థలం ఎడారిలోన, వాక్యము లేని పరిశుద్ధాత్మ లేని సంఘాలలోన, ఇతరులను బాధపరిచేటటువంటి సంఘాలలోన, ఇతరులకు ఇబ్బంది కలిగించే సంఘాలలో ఉన్నామా? ఇతరులకు కీడు కలిగించే సంఘాలలో ఉన్నామా? ఆలోచన చేయండి. అలాగుంటే ప్రభువుని అడిగి, ప్రభువా, మా పరిస్థితి ఈ రీతిగా ఉంది, మా ఆత్మీయ స్థితిని మార్చమని మహోన్నతుడైన దేవుని వేడుకొందుముగాక. ఆమెన్, ఆమెన్.